బెజవాడ పులిబిడ్డ వంగవీటి మోహన రంగా, బెజవాడ పెప్పులి.
ఒకటి పెట్టారు. ఈ కార్యక్రమాన్ని ఇంత కష్టపడి నిర్వహించిన సోపిరాల గ్రామ పెద్దలు మా రామాంజనేయులు గారు, మిగతా పెద్దలందరికీ కూడా మన పెద్దల యొక్క విగ్రహాలు పెట్టుకోవటం, వాళ్ళ పేరు చెప్పడంతో పాటు
ఎక్కువ మంది దగ్గరే ఉండేది. అలాంటి సమయంలో రాజకీయ నేపథ్యం లేకపోయినా, కుటుంబం రాజకీయ నేపథ్యం కాకపోయినా, ఒక సొంతంగా వారికి ఉన్న ఈ యొక్క సమాజం పట్ల అంకితభావంతో, కమిట్మెంట్తో ఒక నాయకుడిగా ఎదిగిన వ్యక్తి. సమస్య ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి ఆ సమస్యను ఎదుర్కొన్నాడు కాబట్టే పది మంది ఆయన ఫాలో అయ్యారు. ఈ రోజు ఇందాక పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు, రంగా గారి అనుచరుడుగా చెప్పుకోవటం ఒక గర్వంగా ఉందని చెప్పి వారు ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా గర్వంగా చెప్పుకోగలుగుతున్నారంటే ఆ నాయకుడి మీద వారికి ఉన్న అచంచలమైన ప్రేమకి, ఆప్యాయతకి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వారి కుమారులు, సోదరుడు రాధాకృష్ణ గారు చాలా సౌమ్యులు. ఎప్పుడు కూడా తను ఏది ఆశించకుండా ఆయన వారి తండ్రి గారి యొక్క పేరు ప్రఖ్యాతులను పెంపొందించే విధంగా వారికి ఏమాత్రం చిన్న చెడ్డ పేరు కూడా రాకుండా చాలా చక్కగా వారి రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా ఏ వివాదాలకు తావు లేకుండా ఎంతో సౌమ్య సౌమ్యంతో మృదు మృదు స్వభావంతో వారు రంగా గారి అభిమానుల దృష్టిలో ఒక కుమారుడుగా ప్రతి ఒక్కరు కూడా రంగా గారిని ఒక లీడర్గా చూస్తే వారి అబ్బాయి రాధా రాధాకృష్ణ గారిని సొంత కుమారుడుగా చాలా మంది ప్రేమిస్తారు, అభిమానిస్తారు. వారు వారి తండ్రి గారి మీద చూపెట్టే ప్రేమ అంతా కూడా ఈరోజు రాధాకృష్ణ గారి మీద చూపెడతా ఉన్నారు. చాలా సంతోషం. నాకు కూడా వారు మంచి మిత్రులు, వారితో కలిసి ప్రయాణం చేయటం చాలా ఆనందంగా ఉంది. మనస్ఫూర్తిగా వారికి ఎంతో సమయం వీలు చూసుకుని ఈ కార్యక్రమానికి వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు మనందరి తరఫు నుంచి తెలియజేసుకుంటూ ఒక అద్భుతమైన భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు వారికి ఉండాలి. ఎందుకంటే ఈరోజు
వేదిక అలంకరించిన పెద్దలకి, అతి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, ముందుగా ఇక్కడ అనుమతులు అన్నీ సాఫీగా వచ్చేట్టు సహకరించిన శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ మొన్న మీరందరూ అండగా నుంచున్నారు కాబట్టి ఆయన ఆయన బాధ్యత కింద భావించారు భావించారు. మీరు అడగగానే ఇక్కడ పర్మిషన్లు అన్నిటికీ వెంటనే సహకరించారు. కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించగలుగుతారని చెప్పని మొన్న ఎన్నికల్లో మీరందరూ చాటి చెప్పారు. ఇందాక రంగా గారి గురించి అందరూ మాట్లాడుతూ ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క కులంలో పుడతాం, అలాగని చెప్పని ఆ మనిషికి ఆ కులాన్ని ఆపాదించి వాళ్ళ కీర్తిని వాళ్ళ ప్రఖ్యాతిని తగ్గించడం అవుతాం తప్ప, దయవుంచి కులం బలాన్ని పది మందికి ఉపయోగపడితే ఆ ఎప్పుడు ప్రజలు గుర్తుంచుకుంటారని చెప్పని చాటి చెప్పిన నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని సగర్వంగా చెప్పుకుంటా ఉన్నారు. కేవలం మూడు మూడున్నర సంవత్సరాల పాటు శాసనసభ్యుల కింద ఉన్నారు. కానీ మూడున్నర దశాబ్దాల తర్వాత కూడా ఆయన కార్యక్రమం చేస్తూ ఉన్నారని చెప్పంటే కుర్ర వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళు ఇది మా ఇంట్లో కార్యక్రమం, మే అందరూ బాధ్యతగా చెయ్యాలి అని చెప్పని ప్రతి ఒక్కరు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ రంగగారి అభిమానులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక విగ్రహం పెట్టాము, మా అభిమానం చాటి చెప్పామని చెప్పని అక్కడితో కార్యక్రమం అయిపోయిందని చెప్పని ఎప్పుడు భావించమాకండి. ఒక విగ్రహం పెట్టారని చెప్పంటే బాధ్యత పెరిగింది. ఆయన ఆశయ సాధన కోసం భవిష్యత్తులో కూడా అందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటు చేశారు. పది అడుగుల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.
కార్యక్రమాలు ఎన్నున్నా సరే మీరు అభిమానంతో పిలిచారు కాబట్టి మేమందరం ఇక్కడ ఈ వేదిక మీద మీరందరూ మాకు కల్పించిన ఒక అర్హత, ఒక గౌరవం అని చెప్పని బాధ్యతగా తీసుకుని మేమందరం ఇక్కడికి వచ్చాం. తప్పకుండా మీ అభిమానానికి ఎల్లప్పటికీ రుణపడి ఉంటాం. రాబోయే రోజుల్లో కూడా రంగా గారి ఆశయ సాధన కోసం మనందరం కలిసికట్టుగా ఉండాలని చెప్పని మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ కమిటీ అలాగే విగ్రహావిష్కరణ కమిటీ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.